టెస్ట్ మ్యాచ్ అంటే ఒకప్పుడు బోర్. గత కొంతకాలంగా మాత్రం ఫలితాలు బాగానే వస్తున్నాయి. అదే సమయంలో పలు సందర్భాల్లో టెస్టులు 2 రోజుల్లోనే ముగిసిపోతున్నాయి. అయితే డ్రా లేకుంటే ఇలా 2 రోజుల్లోనే ఫలితం. ఇలాగే కొనసాగితే టెస్ట్ క్రికెట్ మనుగడ కష్టమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి లోపం ఎక్కడుంది? అందరూ పిచ్లనే కారణంగా చెబుతున్నారు. ఆతిథ్య జట్టు చెప్పినట్టే పిచ్ రెడీ అవుతోంది. సౌత్ ఆఫ్రికాతో ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్లో ఇదే జరిగింది. గంభీర్ సూచన మేరకే పిచ్ క్యూరేటర్ వికెట్ను రెడీ చేసి ఇచ్చారు. కానీ మన బ్యాటర్లు ఆ పిచ్కు తగ్గట్లు వ్యూహాత్మకంగా ఆడలేకపోవడంతోనే ఓటమి ఎదురైంది. ఇప్పుడు పిచ్ గురించే ఎక్కువ చర్చ జరుగుతున్న నేపథ్యంలో భారత క్రికెట్ జట్టు మాజీ captain, CAB president Sourav Ganguly స్పందించాడు. టీమిండియా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కు దాదా కీలక సూచన చేశాడు. స్వదేశంలో టీమిండియా మ్యాచ్లు ఆడే సమయంలో గంభీర్ మంచి పిచ్లను ఎంచుకోవాలని సూచించాడు. బ్యాటర్లు 350 నుంచి 400 పరుగులు చేయలేకపోతే భారత జట్టు మ్యాచ్లను గెలవలేదన్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా బ్యాటర్లు భారీగా పరుగులు సాధించారని, అందుకనే అక్కడ 2 టెస్టు మ్యాచ్ల్లో విజయం సాధించామన్నాడు. టెస్ట్ మ్యాచ్లు 5 రోజుల పాటు జరిగేలా పిచ్లను ఎంచుకోవాలని, 3 రోజుల్లోనే ముగిసేలా కాదన్నాడు. అలాగే ప్రస్తుత టెస్టు జట్టులో షమీకి చోటు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నట్లు చెప్పాడు. అదే సమయంలో పేసర్లు జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమీ, మహమ్మద్ సిరాజ్లపై నమ్మకం ఉంచాలన్నాడు. నిజం చెప్పాలంటే తనకు గంభీర్ అంటే ఎంతో ఇష్టమన్న దాదా అతడు ఇంకొన్నేళ్ల పాటు హెడ్ కోచ్గా ఉండాలని గంగూలీ జోస్యం చెప్పాడు. కాగా చివరిసారిగా షమీ టీమిండియా తరపున 2023లో టెస్ట్ మ్యాచ్ ఆడాడు. అతడిని ఇంగ్లాండ్, వెస్టిండీస్, దక్షిణాఫ్రికాతో సిరీస్లకు ఎంపిక చేయలేదు. షమీ ఫిట్నెస్ కు సంబంధించి తమకు ఎలాంటి అప్డేట్ లేకపోవడంతోనే జట్టులోకి తీసుకోవడం లేదని chief selector Ajit Agarkar England పర్యటనకు జట్టును ఎంపిక చేసిన సమయంలో చెప్పుకొచ్చాడు. అయితే తాను ఫిట్నెస్ గా లేకుంటే రంజీలు ఎందుకు ఆడుతానంటూ షమీ కౌంటర్ ఇచ్చాడు. ఇటీవల జరిగిన 4 మ్యాచ్ల్లో షమీ 115 ఓవర్లు వేసి 17 వికెట్లు తీశాడు.